హలో గాయ్స్, నేను మీ ఆర్సీ లేటెస్ట్ అప్డేట్తో మీ ముందుకు వచ్చాను. మన ఛానల్ కొత్తగా చూస్తే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. టుడే అయితే సంచరించటం వల్ల ఈ ప్రాంతానికి ఏ పేరు సంభవించింది, శ్రీరాముడు ఇక్కడ ఎన్ని రోజులు ఉన్నాడు, ఏం చేశాడు? శ్రీరాముడు రావణుడి మధ్య భీకర యుద్ధం జరిగింది. ఆ యుద్ధంలో శ్రీరాముడు రావణుని సంహరించి తిరిగి వస్తున్న సమయంలో రావణ సంహారార్థమై ఆ శివలింగానికి పూజలు చేసి వెళుతూ వస్తూ ప్రతిష్ఠ చేసుకుంటూ వస్తూ ఉన్నాడు. అదే క్రమంలో ఈ గ్రామంలోనికి ఆ శ్రీరాముడు ప్రవేశించినప్పుడు ఈ కొండ ప్రాంతం మీద ఒక శివలింగాన్ని ప్రతిష్ఠించి ఈ కొండ మీద మూడు రోజులు ఉన్నాడు అని పురావస్తు ఆధారాలతో నిరూపించబడింది. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఛానల్ కొత్తగా చూస్తే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. మా ఊరి రంగస్థలం ద్వారా అనేక గ్రామాల్లో ఉన్న ప్రాచీన కట్టుబాట్లను, ప్రాచీన ఆచారాలను, పురాతన కాలపు కట్టడాలను ఆ యొక్క గ్రామాల్లో ఉన్న పురావస్తు శాఖ ఆధారాలతో నిరూపించి అనేక మందికి తెలియజేయటమే ఈ యొక్క ఛానల్ ముఖ్య ఉద్దేశమై ఉన్నది. ప్రాంతాన్ని మీరు చూడండి, తేలికంగా కనిపెట్టి చూడండి. మనం చూస్తున్నాం కింద నుండి కూడా రూటు కనిపిస్తోంది. అలాగే పైకి ఎక్కడానికి కొంతమంది భక్తుల భక్తులు అక్కడికి మెట్లు కూడా కట్టి ఉంచారు. అయితే గ్రామం కనపడుతోంది చూడండి. చక్కగా గ్రామాన్ని కూడా మనం చూడొచ్చు. గ్రామంలో ఎన్నో అద్భుతమైన కట్టడాలు కూడా ఉన్నాయని చెప్పొచ్చు. దానికంటే ముందుగా ఇక్కడున్న పరిస్థితులను చూస్తే చాలా చక్కగా ఉంటాయని మీకు తెలియజేస్తున్నాను. దాదాపు ఇంచుమించుగా ఈ గ్రామంలోకి వచ్చి నేను ఇరవై సంవత్సరాలు అవుతుంది. ఇరవై సంవత్సరాల నుండి చూస్తే అప్పటికి ఇప్పటికీ ఈ గ్రామం చాలా మారిపోయింది. ఎన్ని మారిపోయినా ఇక్కడ ఉన్న భౌతికంగా కట్టబడిన ఈ దేవాలయం మాత్రం స్థిరస్థాయిగా అలాగే ఉంది. కొంచెం కొంచెం మోడిఫికేషన్ అవుతూ కొంచెంగా మార్చబడుతూ ప్రజలకి మంచి ఆహ్లాదకరంగా తయారు చేయబడింది. చూడండి, మనం టాప్ పొజిషన్లోకి వచ్చాం, చాలా ఇంచుమించుగా పైకి వచ్చాం. పైనుండి చూస్తే ఊరంతా చాలా చిన్నదిగా కనపడుతుంది, ఊళ్ళోకి వెళ్తే పెద్దదిగా కనపడుతుంది. ఊరు మీద కనపడుతున్నప్పుడు చక్కగా ప్రాంత పరిసర ప్రాంతాలన్నీ చక్కగా ఆహ్లాదకరంగా ఉంటాయి. పల్లెటూర్లు అంటే ఇలాగే ఉంటాయి, ఎంతో చక్కగా ఉంటాయి. గ్రామాల్లో ఉన్న ఆ యొక్క ప్రకృతి, ఆ గ్రామాల్లో ఉన్న ఆ యొక్క ఫ్రీడమ్, గ్రామాల్లో ఉన్న ఆ అద్భుతమైన వాతావరణం పట్టణాల్లో ఏమాత్రం ఉండదు. ఎందుకంటే మరి ముఖ్యంగా ఇలాంటి అద్భుతమైన కట్టడాలు కట్టిన స్థలాల్లోకి వచ్చి చూస్తే చాలా సూపర్గా ఉంటాయండి. ఎంత సూపర్గా ఉంటుందంటే అంత సూపర్గా ఉంటుంది. కాబట్టి కనిపిస్తుంది కదా శ్రీ రామలింగేశ్వర ఆలయం అనే ఆలయంగా పేరు పొందింది. ఈ గ్రామానికి శ్రీరాముడు నివసించాడని, ఈ గ్రామంలో కొన్ని రోజులు శ్రీరాముడు ఉన్నాడని, రామలింగేశ్వర రాముడు శ్రీ శివలింగాన్ని ప్రతిష్ఠించాడని ఈ గ్రామానికి, ఈ యొక్క గ్రామంలో ఈ గుడికి శ్రీ శివరామ లింగేశ్వర ఆలయం అని పేరు పెట్టబడింది. ఈ కొండ మీద కట్టబడిన ఆలయం చాలా ప్రాచీనమైంది, చాలా అద్భుతమైంది. చాలా మంది ప్రజలకు ఇది గొప్పగా దీవెనగా ఉంటుందని నమ్ముతారు. కాబట్టి చాలా మంది ఇక్కడికి వచ్చి వారి భక్తి శ్రద్ధలతో ఆచరిస్తారు. పురాతన కాలం నుండి ఎన్నో కట్టడాలు ఉన్నా అవి ప్రజలకు తెలియవు. ఎంతో మంది సిటీలని లేకపోతే పబ్లిక్లో బాగా అద్భుతంగా అందరికీ తెలిసిన వాటిని చూపిస్తూ ఉంటారు. కానీ మన ఛానల్ ద్వారా ఏమవుతుందంటే తెలియని ఎన్నో విషయాలు, అంటే గ్రామాల్లో ఉన్న పురాతన ఆచారాలు కానీ, కట్టుబాట్లు కానీ, పురాతన కట్టు కట్టడాలు కానీ ఈ ప్రజలకి చుట్టుపక్కల ఉన్న గ్రామాలకు మాత్రం తెలుసు, కానీ అందరికీ తెలియదు. వాటన్నింటినీ అందరికీ పరిచయం చేయటం కోసమై, వాటిని ప్రజలకు తెలియజేయడం కోసమై ఈ చిన్న ప్రయత్నం చేస్తున్నాను. చూస్తున్నారు కదా, చాలా అద్భుతమైన కట్టడం కట్టారండి. ఇప్పుడు ఇంకా కొత్తగా మోడిఫై చేస్తున్నారు, ఇంకా కొన్ని కట్టడాలు ఇంకా పెంచుతూ ఉన్నారు. గుడి కనిపిస్తుంది, ముందు ధ్వజస్తంభం, శివలింగ శివుని యొక్క ఆలయం కనబడుతుంది. చాలా అద్భుతంగా కట్టారు. కొండ మీద చూస్తూ ఉంటే చాలా బాగుంటుంది. ఎంత బాగుంటుంది అంటే అంత బాగుంటుంది. అది చూస్తూ ఉన్నారు కదా, గ్రామంలో కూడా చక్కటి వాతావరణం కనబడుతుంది. ఆ మంచి ప్రకృతి, మంచి యొక్క చల్లటి గాలి, వాతావరణం చాలా అద్భుతంగా ఉంది. కొంచెం మనసు ప్రశాంతంగా వచ్చి కూర్చోవడానికి కూడా బాగుంటుంది ఈ ప్రదేశం. యొక్క ఈ శివలింగం యొక్క ప్రతిష్టతలు, యొక్క గొప్పతనాలు, దేవాలయం ఎంత అద్భుతంగా కట్టబడిందో చాలా మందికి తెలియటం కోసమే దీన్ని నేను, మీరు కూడా రండి, చూడండి, చూసి ఎంతో బాగుంటుంది. కాబట్టి కొన్ని స్థలాల్లోకి వెళ్ళటం వల్ల చాలా మంది గ్రామస్తులు ఇక్కడ తిరునాళ్ళు కూడా జరుపుతారు. ప్రతి సంవత్సరం ఒక రోజున ఇక్కడ తిరునాళ్ళు జరుగుతుంది. ఈ తిరునాళ్ళు జరిగినప్పుడు చుట్టుపక్కల ఉన్న గ్రామస్తులు, ప్రాంత వాళ్ళు ఇక్కడికి వచ్చి భక్తులు చాలా మంది తమ యొక్క ఆశ, తమ యొక్క సంకల్పాన్ని నెరవేర్చుకుంటామనే ఉద్దేశంతో ఈ ప్రాంతంలోకి వచ్చి ఇక్కడ శివలింగ శివాలయంలో వారి పూజలు అర్చనలు ఎన్నో చేసుకుని వెళ్తూ ఉంటారు. కాబట్టి ఈ యొక్క ఆధారాలతో స్థిరస్థాయిగా నిర్మించబడ్డ ఈ దేవాలయం పురావస్తు శాఖ ఆధారాలతో కట్టబడింది. ఎన్నో ఆధారాలు, ఎన్నో శాసనాలు అదే ప్రాంతంలో ఉన్నాయి, ప్రజలకు అందుబాటులో కూడా ఉన్నాయి. కనిపిస్తున్న కోనేరు కూడా ఇక్కడ ఉంది. చాలా అద్భుతమైన కోనేరు. ఎంత మంచి కోనేరు అంటే సూపర్ కోనేరు అండి. కోనేరు గురించి చెప్పాలంటే ఇక నాకు చాలా ఇష్టమైన వాటిలో ఇది ఒకటి అద్భుతమైనది, మీతో పంచుకుంటాను. కనిపిస్తుంది కదా కోనేరు. ఈ కోనేరు ఎక్కడ నుండి నీళ్లు తెచ్చి ఇందులో పోసినవి కాదు, వాటంతట అవే స్వయంగా ఉత్పత్తి చెందిన నీళ్లు. ఈ నీళ్ల నుండి కింద స్వరంగ రూపంలో ఊర్లో ఉన్న ఒక బావి యొద్దకు స్వరంగ రూపంలో నీళ్లు ప్రవహిస్తూ ఉంటాయి. ఉదాహరణకు అక్కడ ఆ కోనేరులో వేసిన ఒక పూలమాల, అది నీటి ద్వారా సొరంగ రూపంలో ప్రయాణం చేసి ఊరిలో ఉన్న ఒక స్థలం, అంటే ఒక బావి, అక్కడ ఊర్లో ఒక బావి ఉంది, ఆ బావి వద్దకు చేరుతుంది. ఇది పురాతన కాలం నుండి అందరికి తెలిసిన సత్యం. ఈ ఊరు వారికి కావచ్చు, చుట్టుపక్కల ఉన్న వారికి కావచ్చు తెలిసిన సత్యం. ఇంకా ఈ యొక్క గుడిని గురించి విశేషాలు తెలుసుకోవాలంటే ఇది త్రేతాయుగం కాలం నాటి శ్రీరాముడు రావణ సంహారం అనంతరం ఆ కొండపై శివలింగాన్ని ప్రతిష్ఠించి మూడు రోజులు అర్చన చేస్తూ అక్కడ ఉండగా ఈ గుడికి రామకూర అనే పేరు పురావస్తు శాఖ ఆధారాలతో నిరూపించబడింది. మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోలతో మీ ముందుకు వస్తాను. Please subscribe this channel. Thank you for watching. Please subscribe this channel.